Nandamuri Taraka Ramarao వర్ధంతి సందర్భంగా రాయదుర్గం పట్టణంలోని సీతారామాంజనేయ కళ్యాణ మంటపంలో నిర్వహించిన లెజెండరీ బ్లడ్ డొనేషన్ క్యాంపును రాయదుర్గం MLA ప్రభుత్వ విప్ కాలవశ్రీనివాసులు సందర్శించి రక్తదాతలను అభినందించారు. వారికి సర్టిఫికెట్లు అందజేసి రక్తదానం చేయడంపై వారిని అభినందించారు. శనివారం ఉదయం నుండి రక్తదాతలు పెద్ద ఎత్తున రక్తదానం చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో నియోజకవర్గ టీడీపీ నేతలు, కార్యకర్తలతో కలిసి NTR విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడారు.
అట్లే సర్టిఫికేట్ ఇచ్చేసి.
ఫోటో తీసుకుంటాం. Okay sir.
ఈరోజు తెలుగుదేశం పార్టీ
వెనక అందరూ వస్తారు, వెనకరా.
ఆవిర్భావకర్త మన స్వర్గీయ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం.
ఈరోజు మహనీయుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడంలో భాగంగా రాయదుర్గంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తూ ఉన్నాం.
ప్రతి సంవత్సరం మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. గత సంవత్సరం ఎన్నికల కారణంగా రక్తదాన శిబిరాన్ని జరుపుకోలేకపోయినాం. ఈ సంవత్సరం యథాప్రకారంగా దాదాపు 2014 నుంచి ఏడోసారో ఎనిమిదోసారో మనం వరుసగా NTR వర్ధంతి సందర్భంగా రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. మరి ఇలాంటి ఒక ఉదాత్తమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ద్వారా NTR ఆశయ సాధన, ఆపదలో ఉన్న పేదవాళ్లను ఆదుకోవాలని, ప్రాణాపాయ స్థితిలో ఉన్న మహిళలు కానీ లేదా ప్రమాదవశాత్తు గాయపడి అత్యవసరంగా రక్తం అవసరమైన వాళ్ళకు కానీ ఈ NTR బ్లడ్ బ్యాంక్ ద్వారా ఈ రక్తాన్ని ఉచితంగా అందజేస్తారు. అట్లాగే కొన్ని మనకు అత్యవసర పరిస్థితుల్లో బళ్ళారికి వెళ్తూ ఉంటారు కాబట్టి మన వాళ్ళు బళ్ళారి విమ్స్ ఆసుపత్రి వాళ్ళకు కూడా మనం కొన్ని రక్తం బాటిళ్ళు అందజేస్తూ ఉన్నాం. మరి రాజకీయాల్లో ఒక పెను సంచలనం ఎన్టీ రామారావు గారు. 2 రూపాయలకే కిలో బియ్యం ఇచ్చినా, 50 రూపాయలకే హార్స్ పవర్ మోటార్ విద్యుత్ మోటార్లకు మరి కరెంటు సరఫరా చేసిన, అట్లాగే మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించిన, మాండలిక వ్యవస్థ ద్వారా పాలనా యంత్రాంగాన్ని పేదవాడి గుడిసె ముంగిట నిలబెట్టినా అది ఎన్టీ రామారావు గారికే సాధ్యమైంది. ఆయన వల్లనే బడుగు బలహీన వర్గాలు రాజకీయాల్లో రాణిస్తా ఉన్నారు, అభివృద్ధి చెందుతా ఉన్నారు. ఆ పరంపరను మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మరింత విస్తృతంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈరోజు మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి సారథ్యంలో కోటి సభ్యత్వాల మైలురాయిని మనం దాటగలిగామంటే ఇది ఒక రాజకీయ పార్టీగా తెలుగుదేశం పార్టీ ఒక రికార్డు సృష్టించింది రాజకీయాల్లోనే విషయాన్ని మీకు నేను గుర్తు చేస్తా ఉన్నాం. మరి ఇలాంటి అనేక కార్యక్రమాలను చేసుకుంటూ ఆపదలో ఉన్న కార్యకర్తలను ఆదుకుంటూ ఆర్థికంగా, చదువు విద్యాపరంగా వాళ్ళకు చేదోడు వాదోడుగా నిలుస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఈ పార్టీలో పనిచేస్తున్నందుకు పార్టీ కార్యకర్తలుగా మనం ఎప్పటికప్పుడు గర్వపడుతూ ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఆయనకు ఘన నివాళి అర్పించడం ఎప్పుడు సాధ్యమవుతుందంటే ఈ రాష్ట్రంలో పేదరికం లేని సమాజ నిర్మాణం సాధ్యపడినప్పుడే ఎన్టీ రామారావు గారికి మనం అసలైన నివాళి అర్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి పేదరికం లేని సమాజ నిర్మాణం కోసం మనమందరము చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముందుకు సాగుదామని, తెలుగుదేశం పార్టీని ఊరు వాడ పటిష్టం చేసుకుందామని మీ అందరికీ మనవి చేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.